మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 37వ శ్లోకం. విశుద్ధౌతే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివసమాన వ్యసితాం యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. అమ్మా భగవతి, నీ విశుద్ధ చక్రములో శుద్ధ స్ఫటిక నిర్మలుడై విరాజిల్లుతూ వ్యోమజనకుడైన శివుణ్ణి, అతడితో సమానంగా భాసించే దేవివైన నిన్ను ఉపాసిస్తున్నాను. మీ ఉభయుల నుండి జనించే చంద్రకిరణ సారూప్య సరణి అయిన కాంతి వల్ల జగత్తు అజ్ఞానాంధకారము నుంచి దూరమై చకోర పక్షి వలె విలసిల్లుతోంది. శుభం భూయాత్.